సూర్యజ్యోతి వాళ్ళిద్దరూ కూడా జీవనాన్ని ఒక చోటుకి తీసుకుని వెళ్ళి ఇలా అంటూ ఉంటారు. ఆ సునంద గారు ఏం చెప్పారో చెప్తే నువ్వు అసలు ఈ పరిస్థితుల్లో ఇలా ఉండవని చెప్పి అంటూ ఉంటారు. అది విని జీవన అయితే ఏంటి నాన్నగారు చెప్పండి, వాళ్ళు ఏదో కండిషన్ పెట్టారు అంటున్నారు కదా, ఆ కండిషన్ ఏంటో నాకు కూడా చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ కండిషన్ ఏంటో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. ఆ కండిషన్ ఏంటంటే వాళ్ళు కానీ ఆ కేసును విత్డ్రా చేసుకోవాలంటే ఆ ఇంటి కోడల్ని నిన్ను అవ్వమంటున్నారు, వాళ్ళ కొడుకు ఆదిత్యకి నిన్నిచ్చి పెళ్లి చేయమంటున్నారు. అలా అయితేనే వాళ్ళు ఈ కేసును విత్డ్రా చేసుకుంటామన్నారు, లేదంటే చేసుకోమన్నారు. ఆ మాటకి మేము ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉండి వచ్చేసాము, ఏం సమాధానం చెప్పలేదు అని చెప్పి సూర్య జీవనతో అంటూ ఉంటాడు. అది విని జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇలాగా ఎలా అంటుంది జీవన, మంచి పని చేశారు నాన్నగారు, వాళ్ళకి మీరు మాట ఇవ్వకుండా మంచి పని చేశారు. అయినా నేను అలాంటి వాడిని పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు ఆ ప్రపోజల్ పెట్టిన వాళ్ళని అనాలి, ఎందుకు అలా అన్నారు ఆవిడ అని చెప్పి జీవన అయితే వాళ్ళని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది విని జ్యోతి సూర్య వాళ్ళిద్దరూ అయితే జీవన కనీసం మేనస్ లేదు, అలా తను అలా జరగడానికి కారణం జీవననే, అలాంటిది ఇప్పుడు సునంద గారు అడిగిన దాంట్లో తప్పులేదు, అయినా సరే అలా అని మనం ఇవ్వలేము, అయినా సరే జీవన నువ్వు ఇలా మాట్లాడతావని మేము అస్సలు ఊహించలేదని చెప్పి సూర్య జ్యోతి వాళ్ళిద్దరూ అంటూ ఉంటారు. అది విని జీవన మాత్రం నేను ఆ ఇంటి కోడలుగా వెళ్ళడం ఏంటి డాడీ, అది ఇంపాసిబుల్, నేను అస్సలు వెళ్ళనని చెప్పి జీవన చెప్తుంది. Thanks for watching friends, please subscribe.